ఘాకి తలకట్టు ఇస్తే ఘా.
గాకి తలకట్టిస్తే గా.
ఘాకి దీర్ఘము ఇస్తే ఘా.
గాకి దీర్ఘమిస్తే గా.
ఘాకి గుడి ఇస్తే ఘీ.
గాకి గుడి ఇస్తే గీ.
ఘాకి గుడి పళ్ళు ఇస్తే ఘీ.
గుడి పల్లిస్తే గీ.
గాకు కొమ్ము ఇస్తే ఘూ.
గాకు కొమ్ము ఇస్తే గు.
ఘాకు కొమ్ము దీర్ఘము ఇస్తే ఘూ.
గాకు కొమ్ము దీర్ఘమిస్తే గు.
ఘాకు వృత్వమిస్తే ఘ్రూ.
గాకు వృత్వమిస్తే రు.
ఘాకు వృత్వం దీర్ఘమిస్తే
గాకు వృత్వం దీర్ఘమిస్తే రు.
ఘ్రూ. ఘాకు ఏత్వమిస్తే ఘే.
గాకు ఏత్వమిస్తే కే.
ఘాకు ఏత్వం పొల్లు ఇస్తే ఘే.
గాకు ఏత్వం పల్లిస్తే గే.
ఘాకు ఐత్వమిస్తే ఘై.
గాకు ఐత్వమిస్తే గై.
ఘాకు ఓత్వమిస్తే ఘో. ఘాకు ఓత్వం పొల్లు ఇస్తే ఘో. ఘాకు ఔత్వమిస్తే ఘౌ. ఘాకు సున్నా పెడితే ఘం. ఘాకు రెండు సున్నాలు పెడితే గహ.
శబ్దం కాదు.
Thanks for watching Kiddos Knowledge World. Please subscribe for more useful content. Kiddos Knowledge World.